శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda ఏబదిఏడవ సర్గము. అయోధ్యకుచేరిన సుమంత్రుడు దశరథుని దర్శించి శ్రీరాముడు తెల్పిన విషయములను వివరించుట. అప్పుడు ఆ మహారాజు కౌసల్య మొదలగు రాణులు అంతఃపుర స్త్రీలు ఆర్తనాదములతో శోకమున మునుంగుట. కథయిత్వా సుదుఃఖార్తః సుమంత్రేణ చిరం సహ రామే దక్షిణకూలస్థే జగామ స్వగృహం గుహః. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి గంగానది ఆవలి తీరమునకు దక్షిణ తీరమునకు చేరి అచ్చటి నుండి ప్రయాణమైన పిమ్మట వారు కన్పించుచున్నంత వరకు గుహుడును సుమంత్రుడును చూచుచునేయుండిరి.
శ్రీరాముని గుణగణములను గూర్చి వారు చాలాసేపు సంభాషించుకొనిరి. పిదప గుహుడు సుమంత్రునితో కూడి గంగానది ఈవలి తీరము నుండి ఉత్తర తీరము నుండి స్వగృహమునకు చేరెను. భరద్వాజాభిగమనం ప్రయాగే చ సహాసనం ఆగిరేర్గమనం తేషాం తత్రై తత్రస్తైరభిలక్షితం. సీతారామలక్ష్మ అనుజ్ఞాతః సుమంత్రోధ యోజయిత్వా హయోత్తమాన్ అయోధ్యామేవ నగరీం ప్రయయౌ గాఢదుర్మనా దుర్మనాః. సీతారామలక్ష్మణులు గంగను దాటి ప్రయాగకు చేరి భరద్వాజ మహర్షిని దర్శించుట, ఆ మహాముని వారికి ఆతిథ్యమిచ్చుట, అనంతరము వారు యమునా నదిని దాటి చిత్రకూట పర్వతమునకు చేరుట మున్నగు విషయములను అన్నింటినీ గుహుడు తన గూఢాచారుల ద్వారా తెలుసుకొనెను. ఈ ఈ విషయములను పూర్తిగా గుహుని వలన ఎరింగి సుమంత్రుడు ఆయన నుండి సెలవు తీసుకొని అశ్వములను రథమునకు పూంచి మిక్కిలి దుఃఖముతో అయోధ్యానగరమునకు బయలుదేరెను. స వనాని సుగంధీని సరితశ్చ సరాంసి చ పశ్యన్యయతి యయౌ శీఘ్రం గ్రామాని నగరాని చ. అతడు సువాసనలు వెదజల్లుచున్న వనములను నదులను సరస్సులను చూచుచూ గ్రామములను నగరములను దాటుచూ వేగముగా తన ప్రయాణమును కొనసాగించెను. తతఃసాయాహ్న సమయే తృతీయే హని సారథిః అయోధ్యాం సమనుప్రాప్య నిరానందాం దదర్శ. స శూన్యామివ నిశ్శబ్దాం దృష్ట్వా పరమదుర్మనాః సుమంత్రశ్చింతయామాస శోకవేగ సమాహతః. సుమంత్రుడు శృంగిబేరపురము నుండి బయలుదేరిన మూడవ రోజు సాయం సమయమున అయోధ్యకు చేరి శ్రీరాముడు లేనందున చిన్నబోయిన ఆ నగరమును దర్శించెను. మిగుల దుఃఖితుడైయున్న అతడు జనుల కదలికలు లేక మూగబోయియున్న ఆ నగరమును చూచి అంతులేని శోకమునకు లోనై ఇట్లు ఆలోచింపదొడంగెను. కచ్చిన్న సగజ సాస్వా సజనా సజనాధిప రామ సంతాప దుఃఖేన దగ్ధా శోకాగ్నినా పురి. అయోధ్యాపురము నిన్న మొన్నటి వరకును గజాశ్వములతో ప్రజలతో మహారాజులతో ఎల్లప్పుడూ కలకలలాడుచుండెడిది. అది నేడు శ్రీరాముని ఎడబాటు దుఃఖము వలన కలిగిన శోకాగ్నిచే దగ్ధమైపోయినదా ఏమి? ఇతి చింతాపరః సూతో వాజిభిః శీఘ్రపాతిభిః నగరద్వారమాసాద్య త్వరితః ప్రవివేశః. సుమంత్రుడు ఈ విధముగా చింతించుచు గుర్రములను వడివడిగా నడిపించుచు నగరద్వారమును చేరెను. జనుల కంటబడినచో సీతారాములెక్కడా అనుచు వారు ఏమడుగుదురో, వారికి తాను ఏమి చెప్పవలెనో ఏమో అను ఆతురతతో అతడు అతడు త్వర త్వరగా నగరములోనికి ప్రవేశించెను.
సుమంత్రమభియాంతం తం శతశోధ సహస్రశః క్వ రామ ఇతి పృచ్ఛంతః సూతమభ్యద్రవన్నరాః. నగరము లోపలికి వడివడిగా వచ్చుచున్న సుమంత్రుని చూచి ప్రజలు వందల వేల కొలదిగా రాముడెక్కడా రాముడెక్కడా, సీతమ్మ ఎక్కడా, లక్ష్మణ ఎక్కడా అనుచు అతని వెంట పరుగులు తీసిరి. తేషాం శశంస గంగాయాం అహమాపృచ్ఛ రాఘవం అనుజ్ఞాతో నివృత్తోస్మి ధార్మికేన మహాత్మనా తే తీర్ణా ఇతి విజ్ఞాయ బాష్పపూర్ణముఖా జనాః అహో ధిగితి నిస్వస్య హా రామేతి చ చుక్రుసుః. నేను సీతారామ లక్ష్మణుల వెంట గంగా తీరము వరకు వెళ్ళితిని. అచట ధర్మాత్ముడైన ప్రభు సుమంత్ర, నీవింక తిరిగి అయోధ్యకు వెళ్ళుము అని అనుచు పదే పదే నన్ను ఒత్తిడి చేయుట వలన నేను అచ్చటి నుండి మరలి ఇచ్చటికి చేరితిని అని సుమంత్రుడు వారికి తెలిపెను. సీతారామ లక్ష్మణులు గంగానదిని దాటి వెళ్ళిరి అని ఎరింగి జనులు కన్నీరుగార్చుచు అయ్యో ఛీ అని నిట్టూర్చుచు రామా రామాయనుచు బిగ్గరగా ఆక్రందనలు చేసిరి. శుశ్రావ చ వచస్తేషాం బృందం బృందం చ తిష్టతాం హతాః స్మ ఖలు ఏనేహ పశ్యామ ఇతి రాఘవం. మరలా శ్రీరాముని దర్శన భాగ్యమునకు నోచుకొనని మనము ఇచట బ్రతికియుండియు చచ్చిన వారితో సమానులమే అని జనులు గుంపులు గుంపులుగా చేరి అనుకొనుచున్న మాటలను సుమంత్రుడు వినెను. దానయజ్ఞ వివాహేషు సమాజేషు మహత్సు చ న ద్రక్ష్యామః పునర్జాతు ధార్మికం రామమంతరా కిం సమర్థం జనస్యాస్య కిం ప్రియం కిం సుఖావహం ఇతి రామేణ నగరం పితృవత్ పరిపాలితం. దాన కార్యములయందును యజ్ఞ కర్మలయందును వివాహ మహోత్సవములయందును సామాజిక మహాసదస్సులలోనూ ఇంతవరకును శ్రీరాముని తప్పక చూచుచుండెడి వారము. కానీ దానాది కార్యక్రమలలో కార్యక్రమములలో ఎప్పుడైనను మనము ఆయనను ఇక మీదట చూడలేమేమో. వే వేటి వలన ప్రజలకు క్షేమలాభములు కలుగును, వారికి ఎట్లు ప్రీతి చేకూరును, వారికి సుఖములను గూర్చు మార్గమేమి? ఆ రామప్రభు ప్రజలను కన్నబిడ్డల వలె ఆదుకొనుచుండెడివాడు, ఆయనను ఇక చూడజాలమేమో అని ప్రజలు అనుకొనుచున్న మాటలను సుమంత్రుడు వినెను. దేశకాల పాత్రములను బట్టి దాన కార్యక్రమములను నడిపించుటకును న్యాయముగా న్యాయముగా ఆర్జించిన సంపదలతో యజ్ఞములను ఆచరింపజేయుటకును యజ్ఞక్రియలయందలి సందేహములను నివారించుటకును అందు విస్మృతములైన విషయములను గుర్తు చేయుటకును శ్రీరాముడు తోడ్పడుచుండెడివాడు. వివాహములయందు వధూవరులకు సంబంధించిన రెండు పక్షముల వారికిని సామరస్యములను పదిలపరచుటకును ఏ ఏ పక్షము వారికైనను అసమ్మతి కలిగినప్పుడు ధర్మబద్ధముగా వస్తువాహనాది సమర్పణలతో వారి తేడాలను తొలగించుటకును కార్యలోపములు రాకుండా వాటిని ఆచరింపజేయుటకును సహాయపడుచుండెడివాడు. సామాజిక కార్యక్రమముల యందును మహాసభల యందును దీర్ఘయాగముల యందును సందర్భానుసారముగా ఏర్పడిన హఠాత్ సంఘటనల యందును శ్రీరాముడు తానుగా నిలబడి వాటినన్నింటినీ ధర్మబద్ధముగా నడిపించుచుండెడివాడు. ఆ విధముగా కూడా అప్పుడప్పుడు ప్రజలకు శ్రీరాముని దర్శన భాగ్యము లభించుచుండెడిది. వాతాయనగతానాం చ స్త్రీణాం అన్వంతపరాణం అన్వంతరాపణం రామశోకాభితప్తానాం శుశ్రావ పరిదేవనం. నగర వీధులకు ఇరువైపులా గల భవనములలోని కిటికీ కిటికీల కడచేరి స్త్రీలు రాముని ఎడబాటునకు దుఃఖితులై విలపించుచుండిరి. సుమంత్రుడు రథముపై ఆ వీధులలో సాగిపోవునప్పుడు వారి విలాపములను వినెను. స రాజమార్గ మధ్యేన సుమంత్రః పిహితాననః యత్ర రాజా దశరథః తదేవోపయయౌ గృహం. సుమంత్రుడు రాజమార్గమున సాగిపోవుచు దుఃఖితులయ్యున్న ప్రజలను చూడలేక సిగ్గుతో తన ముఖమును చాటు చేసుకుని నేరుగా దశరథ మహారాజ భవనమునకు చేరెను. సోవతీర్య రథాచ్చీఘ్రం రాజవేశ్మ ప్రవిశ్వ ప్రవిశ్య చ కక్ష్యాః సప్తాభిచక్రామ మహాజన సమాకులాః. అతడు వెంటనే రథము నుండి దిగి రాజభవనమున ప్రవేశించెను. రాజదర్శనమునకై తహతహలాడు ప్రముఖులతో నిండియున్న ఏడు కక్ష్యలను అతడు అధిగమించెను. హర్మ్యైర్విమానైః ప్రాసాదైః అవేక్షాధ సమాగతం హాహాకారకృతా నార్యో రామ దర్శనకర్షితాః. అయతైర్విమలైర్నేత్రై అశ్రువేగ పరిప్లుతైః అన్యోన్యమభివీక్షంతే వ్యక్తం ఆర్తతరాః స్త్రియః. సంపన్నుల భవనములలోనూ పెద్ద పెద్ద మేడలలోనూ రాజ ప్రాసాదములలోనూ గల స్త్రీలందరూ రాముని దర్శనము లేనందున దుఃఖముతో కృశించి ఉన్నవారై ఒంటరిగా వచ్చిన సుమంత్రుని చూచి హాహాకారములు చేసిరి. నిర్మలములై విశాలములైన వారి నేత్రముల నుండి సంతతధారగా అశ్రువులు ప్రవహించుచుండెను. వారు తమ ఆర్తిని మాటల ద్వారా వ్యక్తము చేయజాలక దుఃఖభారముతో ఒకరి ముఖమును మరి ఒకరు చూచుకొనుచుండిరి. తతో దశరథ స్త్రీణాం ప్రాసాదేభ్యస్తతస్తతః రామశోకాభితప్తానాం మందం శుశ్రావ జల్పితం. ఆయా ప్రాసాదములలో రామ విరహ శోకముతో మిక్కిలి పరితపించియున్న దశరథుని సతులు అంతఃపుర స్త్రీలు అందరును మందస్వరముతో మాట్లాడుకొనుటను ఆ సుమంత్రుడు వినెను. సహ రామేణ నిర్యాతో వినా రామ మిహాగతః సూతః కిన్నామ కౌసల్యాం శోచంతీం ప్రతివక్ష్యతి.
యథా చ మన్యే దుర్జీవం ఏవం న సుకరం ధ్రువం ఆచ్ఛిద్య పుత్రే నిర్యాతే కౌసల్యా యత్ర జీవతి. సత్యరూపం తు తద్వాక్యం రాజ్ఞః స్త్రీణాం నిశామయన్ ప్రదీప్తమివ శోకేన వివేశ సహసా గృహం. శ్రీరామునితో కూడి వెళ్ళిన సుమంత్రుడు ఆ ప్రభువు లేకుండా తాను ఒక్కడే తిరిగి వచ్చెను. అతి దీనముగా విలపించుచున్న కౌసల్యాదేవికి అతడు ఏమి ప్రత్యుత్తరము ఇయ్యగలడు? తాను అనుమతింపకపోయినను కన్నకొడుకు వనములకు వెళ్ళిపోగా తీవ్ర దుఃఖమునకు లోనైన కౌసల్యాదేవి అసువులను వీడలేక కొనయూపిరితో జీవించుచున్నది. నిజముగా ఇట్టి స్థితి ఎవ్వరికైనను దుష్కరమని తలంతుము అని దశరథుని భార్యలు అంతఃపుర స్త్రీలు ఎల్లరునూ అనుకొను యథార్థ వచనములను వినుచు సుమంత్రుడు శోకముతో ప్రజ్వలించుచున్నట్లుగా ఉన్నట్లున్న ఆ రాజగృహమున త్వరగా ప్రవేశించెను. స ప్రవిశ్యాష్టమీం కక్ష్యాం రాజానం దీనమాతురం పుత్రశోక పరిద్యూనం అపశ్యత్ పాండురే గృహే అభిగమ్య తమాసీనం నరేంద్రం అభివాద్య చ సుమంత్రో రామవచనం యథోక్తం ప్రత్యవేదయత్. అంతట సుమంత్రుడు ఎనిమిదవ కక్ష్యలో ప్రవేశించి మహారాజును గాంచెను. ఆ ప్రభువు దుఃఖితుడై పుత్రశోకముచే కృశించియున్నవాడై దీనుడై ఉండెను. ఆ మందిరమంతయును కలదప్పి ఉండెను. పిమ్మట అతడు అచట ఆసీనుడై ఉన్న మహారాజునకు ప్రణమిల్లెను. శ్రీరామచంద్రుడు నుడివిన మాటలను యథాతథముగా ఆ ప్రభువునకు వినిపించెను. స తూష్ణీమేవ తచ్చ్రుత్వా రాజా విభ్రాంతచేతనః మూర్ఛితో న్యపతద్భూమౌ రామశోకాభిపీడితః. పిదప మహారాజు సుమంత్రుని ద్వారా రామవచనములను మౌనముగా వినిన పిమ్మట ఆయన మనస్సు విభ్రాంతికి లోనయ్యెను. అతడు రామ విరహముతో దొరపిల్లుచు స్పృహను కోల్పోయి నేలపై పడిపోయెను. తతో అంతఃపురమావిద్ధం మూర్ఛితే పృథివీపతౌ ఉద్ధృత్య బాహు చుక్రోశ నృపతౌ పతితే క్షితౌ. మహారాజు అట్లు మూర్ఛిల్లు మూర్ఛిల్లుటచే అంతఃపురములోని వారు అందరునూ ఒక్కసారిగా గొల్లుమనిరి. అతడు నేలపై పడిపోవుటచే వారు చేతులు చాచి బిగ్గరగా శోకించిరి. సుమిత్రయా తు సహితా కౌసల్యా పతితం పతిం ఉత్తాపమా ఉత్తాపయామాస తదా వచనం చేదమబ్రవీత్. అంతట కౌసల్యాదేవి సుమిత్రతో కూడి నేలపై పడియున్న తమ పతిని లేవనెత్తి కూర్చుండబెట్టి ఇట్లు నుడివెను. ఇమం తస్య మహాభాగా దూతం దుష్కరకారిణః వనవాసాదన వనవాసాదనుప్రాప్తం కస్మాన్న ప్రతిభాషసే అజ్జేమ మమ అజ్జేమ మనయం కృత్వా వ్యపత్రపసి రాఘవ ఉత్తిష్ట సుకృతం తేస్తు శోకేన స్యాత్ సహాయత.
ఓ మహాత్మా, రాజ్యాధికారమును త్యజించి వనములకు వెళ్ళుట ఒక దుష్కర కార్యము. అట్టి అసాధ్యమైన వనవాస దీక్షను చేపట్టిన శ్రీరాముని యొక్క దూత ఇతడు. ఆయన నుండి సందేశమును గొని వచ్చిన ఈ సుమంత్రునితో ఏల మాట్లాడరు? ఓ మహారాజా, ధర్మాత్ముడైన పుత్రుని శ్రీరాముని వనవాసమునకు పంపుట అధర్మము. అట్టి అన్యాయమునకు ఒడిగట్టి అట్టి అకృత్యము నొనర్చి ఇప్పుడు సిగ్గుపడి బాధపడినా ఏ లాభమేమి? లెండు, మీకు సత్యపాలన పుణ్యము మాత్రము తప్పక దక్కును. ఇప్పుడు మీరు శోకించుట వలన ఎట్టి ప్రయోజనము ఉండదు. దేవ యస్యా భయాద్రామం నాను నాను పృచ్ఛసి సారథిం నేహ తిష్టతి కైకేయీ విశ్రబ్ధం ప్రతిభాష్యతాం. ఓ పతిదేవా, బహుశా కైకేయికి భయపడి శ్రీరాముని క్షేమ సమాచారములను సుమంత్రుని అడుగుటలేదు కాబోలు. కానీ ప్రస్తుతము ఆ కైకేయి ఇచ్చట లేదు కనుక మీరు నిర్భయముగా మాట్లాడవచ్చును. సా తథోక్త్వా మహారాజం కౌసల్యా శోకలాలస ధరణ్యాం నిపపా నిపపాతాసు బాష్ప విప్లుత భాషిణి. ఆ కౌసల్యాదేవి మహారాజుతో అట్లు పలికిన పిమ్మట శోక విహ్వలయ్యెను. అందువలన ఆమె గొంతు పెగలక కన్నీరుగార్చుచూ భూమిపై పడిపోయెను. ఏవం విలపతీం దృష్ట్వా కౌసల్యాం పతితాం భువి పతిం చావేక్ష్య తాస్సర్వాః సుస్వరం రురుదుః స్త్రియః. ఈ విధముగా విలపించుచూ నేలపై పడియున్న కౌసల్యను మూర్ఛితుడైయున్న మహారాజును చూచి అచట చేరియున్న రాణులు అందరును వారి చుట్టూనూ మూగి బిగ్గరగా ఏడ్చిరి. తతస్త తతస్తమంతఃపురనాద ముద్దితం సమీక్ష్య వృద్ధాస్తరుణాశ్చ మానవాః స్త్రియశ్చ సర్వా రురుదుః సమంతతః పురం తదాసీత్ పునరేవ సంకులం. అంతఃపురము నుండి చెలరేగిన ఆ ఆర్తనాదములను వినిన తోడనే నగరమునందలి వృద్ధులు, యువతీ యువకులు, స్త్రీలు మున్నగు వారందరును బోరున ఏడువసాగిరి. వేయేల అంతటా ఆ నగరమంతయును ఇంకనూ శోకసాగరను సాగరమున మునింగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తపంచాశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఏబది ఏడవ సర్గము సమాప్తము.